ఉద్యోగులకు సంబంధించి ఐదు వందల కోట్లు దొంగిలించింది. జీపీఎఫ్ ఖాతాల నుంచి ప్రభుత్వమే ఐదు వందల కోట్లు దొంగిలించింది. ఉద్యోగ అనుమతి లేకుండా తీసుకుంటే తస్కరించడమే, ఉద్యమిస్తామంటే పోలీసులతో అణిచివేస్తుంది. ఇలాంటి పాలనను ఎన్నడూ కూడా చూడలేదు. ఉద్యోగ సంఘం ఉద్యోగుల సంఘం చైర్మన్ కేఆర్ సూర్యనారాయణ గారు అనమాట. మొత్తంగా చూసుకున్నట్లయితే ఉద్యోగులంతా కూడా ఆందోళన చెందుతూ ఉన్నారు. అయితే నిధులు ఇంకా కూడా వెనక్కి రాలేదు. ఉద్యోగుల జీపీఎఫ్ ఖాతాల నుంచి ఐదు వందల కోట్లు ప్రభుత్వం తీసుకుంది. అనుమతి లేకుండా తీసుకున్నందున ఇది దొంగతనం అవుతుంది. కేంద్ర ఆర్థిక మంత్రి సైతం దీన్ని ధృవీకరించారు. ఇలా చేసిన వ్యక్తిని క్రిమినల్ సెక్షన్ కింద అయితే విధించాలని, అంటే విచారించాలని దీనిపై ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శికి కూడా ఆదేశాలు అయితే ఇచ్చామన్నారు. అయితే సాంకేతికంగా ఇలా జరిగిందని చెప్పేసి ప్రభుత్వం చెప్పి తప్పించుకుంది. కానీ దానికి సంబంధించిన నిధులు ఇప్పటికొచ్చి రాలేదు. ఒక పక్కన సిపిఎస్ డబ్బులు వాడేసుకుంటూ ఉంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఐఏఎస్లో కేంద్ర వైద్య పథకాన్ని కూడా కోరుకుంటున్నారన్నమాట. సో దానికి సంబంధించి కూడా అయితే ఏదీ లేదు. నాడు నేడు డిఏలకే అక్కడ డిఏలకైతే విమర్శలు వస్తూ ఉన్నాయి. తెదేపా ప్రభుత్వం దిగిపోయే సమయానికి రెండు డిఏలు పెండింగ్ పెట్టింది. ఆ బకాయిలు చంద్రబాబు ప్రభుత్వాన్ని అయితే సో విమర్శించాం. తాము అధికారంలోకి వస్తే సకాలంలో డిఏలు ఇస్తామని వైకాపా నేతలు అయితే ప్రకటించారు. మధ్యంతర భృతి ఇరవై ఏడు శాతం ఇచ్చి ఫిట్మెంట్ ఇరవై మూడు శాతం తగ్గి తగ్గించేశారు. ఆరు నెలలకు ఒకసారి ఇవ్వాల్సిన డిఏ ఇవ్వకుండా తెదేపా ప్రభుత్వం ఇవ్వాల్సిన రెండు డిఏలు బకాయిలు, ఆ తర్వాత రావాల్సిన మొత్తం ఐదు డిఏలు కలిపి పంతొమ్మిది శాతం తగ్గించి హెచ్ఆర్ఏ నాలుగు శాతం కలిపి ఇరవై మూడు శాతం ఫిట్మెంట్ ఇచ్చినట్లు చూపారు. వాస్తవంగా ఫిట్మెంట్ ఏమీ ఇక్కడ ఇవ్వలేదు. ఇదో వింత లెక్క అనమాట. సో ఈ విధంగా ఉద్యోగులను నాశనం చేసి ఉద్యోగుల సొమ్ము దొంగిలించిన రాష్ట్ర ప్రభుత్వం సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎంత దొంగ అని చెప్పేసి ఈయనైతే అన్నారన్నమాట. సో మీరు దీనికి ఏకీభవించినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.